ఓం నమ శివాయ. నమస్కారం భక్తులారా, ఇది కార్తీక పురాణం యొక్క ఐదవ అధ్యాయము వనభోజ మహిమ. కార్తీక మాసంలో వనభోజనం చేయడం ఎంత పవిత్రమో, శివకేశవులు ఈ వ్రతాన్ని ఎందుకు ఎంతో ప్రీతితో స్వీకరించారో ఈ అధ్యాయంలో తెలుసుకుందాము. ఈ కథలో భగవంతుని కరుణ, ప్రకృతితో భక్తుడి బంధము మరియు పుణ్యఫలాల గొప్పతనం గురించి వివరించబడింది. పూర్వము నర్మదా నది తీరంలో అనేక మహర్షులు తపస్సు చేస్తూ ఉన్నారు. ఒకరోజు అందరూ కలిసి భగవంతుని మహిమను గురించి చర్చించుకుంటున్నారు. అప్పుడు మహర్షి శౌనకుడు సూత మహర్షితో ఇలా ప్రశ్నించాడు. భగవంతుడా, కార్తీక మాసంలో వనభోజనం ఎందుకు చేస్తారు? దానివల్ల ఫలితాలు ఎలాంటివి లభిస్తాయి? సూత మహర్షి చిరునవ్వు చిందిస్తూ ఇలా చెప్పారు. మహర్షులారా, వనభోజనం అనేది ప్రకృతిలో ఏకమై భగవంతుని స్మరించేది. కార్తీక మాసంలో భక్తుడు వృక్షాల మధ్య, తులసి చెట్టు సమీపంలో, నదీ తీరం వద్ద భోజనం చేస్తే అది మహాఫలితాన్ని, మహాపుణ్యఫలాన్ని కూడా ఇస్తుంది. అప్పుడు ఆయన ఒక పురాణ కథను వివరించారు. ఒకసారి యుధిష్ఠిరుడు కృష్ణుణ్ణి ఇలా అడిగాడు. ప్రభు, వనభోజనం చేస్తూ ఎందుకు అంత పవిత్రము అని అడిగాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా చెప్పాడు. ధర్మరాజా, కార్తీక మాసంలో వనభోజనం చేసిన వాడికి దశయజ్ఞ ఫలితం లభిస్తుంది. భక్తుడు వృక్షాల నీడలో భోజనం చేస్తూ ఓం నమః శివాయ లేదా ఓం నమో నారాయణాయ అని జపిస్తే అతనికి జన్మజన్మల పాపాలు కరిగిపోతాయి. శ్రీకృష్ణుడు చెప్పినట్లే అదే రోజున పాండవులు ద్రౌపదితో కలిసి వనభోజనం చేశారు. తులసీదళం సమర్పించి భగవంతుని స్తోత్రాలు పాడారు. ఈ సాంగత్యం తర్వాత పవిత్రమైనదో దేవతలు సత్కరించి ఆశీర్వదించారు. అప్పుడు ఆకాశవాణి వినిపించింది. ఈ వనభోజనమును ఎవరు ఆచరిస్తారో అతని వంశము సుఖ సంతోషాలతో వర్ధిల్లుతుంది. శివకేశవులు ఇద్దరూ అతనిపై అనుగ్రహం కురిపిస్తారు. ఇదే సమయంలో శివుడు పార్వతి కలిసి కైలాస కార్యమును చూశారు. అమ్మా అన్నారు, ప్రభు, మన భక్తులు ప్రకృతిలో ఈ విధంగా భోజనం చేస్తూ నీ నామస్మరణం చేస్తే ఎలాంటి పుణ్యం పొందుతారు అని పార్వతీదేవి శివుణ్ణి అడగసాగింది. శివుడు మురిసిపోయి ఇలా అన్నాడు. పార్వతీదేవి వనభోజనం చేస్తున్న భక్తుణ్ణి మనస్సును శాంతింపజేస్తుంది. ప్రకృతికి సమీపంలో ఆహారం తీసుకోవడం వల్ల ఆత్మ పవిత్రమవుతుంది. ఆ భక్తునికి శివలోకం చేరుస్తాను. ఇలా శివుడు కేశవులు ఇద్దరు వనభోజనాన్ని మహాకార్యంగా స్వీకరించారు. సూత మహర్షి మరింత వివరంగా చెప్పాడు. వనభోజన దినాన సాయంత్రము తులసీ దీ సమీపంలో దీపం వెలిగించి శివకేశవుల పేరుతో ఆరాధన చేస్తే ఆ భక్తుడు బ్రహ్మహత్య పాపం నుండి విముక్తి పొందుతాడు. వనభోజనం చేసిన భక్తునికి ఇంటిలో శాంతి, సిరి, సంపద నిలుస్తాయి. తరువాత మహర్షులందరూ వనభోజనానికి వెళ్ళి భోజనం చేశారు.
ఆ సమయంలో ప్రకృతిలో గాలి మృదువుగా వీస్తూ, పక్షులు గీతాలాపన చేస్తూ, దేవతలు పుష్పవర్షం కురిపించారు. సూత మహర్షి చివరగా అన్నారు, ఎవడు వనభోజన మహిమను వి వినుతాడో లేదా చెప్పుకుంటాడో అతనికి శివకేశవుల అనుగ్రహం లభిస్తుంది, అతని మోక్షం కూడా లభిస్తుంది. ఇదే కార్తీక పురాణంలోని ఐదవ అధ్యాయము వనభోజన మహిమ. ప్రకృతితో కలిసి భగవంతుని స్మరించడం, ఇదే ఈ కథ యొక్క మూల సారాంశం. కార్తీక మాసంలో మనము తులసి చెట్టు సమీపంలో వృక్షాల నీడలో భగవంతుని జపిస్తూ భోజనం చేస్తే శివకేశవుల ఆశీర్వాదం మన జీవితం అంతా వెలిగిస్తుంది. ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ. మీకు ఈ కథలో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని పవిత్రమైన కార్తీక పురాణాల కోసం Anusree Life and Bhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. సపోర్టివ్గా ఒక లైక్ అయితే ఇవ్వండి. మరికొన్ని కార్తీక పురాణాల కోసం.